కేసీఆర్ తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తీసుకురావడానికి బయలుదేరిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది అని రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి తెలిపారు. కేసీఆర్ దీక్ష చేపట్టిన నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష దివస్ను పెద్ద ఎత్తున జరపాలని కోరారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో దీక్షా దివస్ మరియు గ్రామ పంచాయతీ ఎన్నికలపై సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో దీక్ష చేపట్టిన నవంబర్ ఇరవై తొమ్మిదిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిదితో పాటు డిసెంబర్ తొమ్మిది, జూన్ రెండు తేదీలు కూడా కేసీఆర్ జీవిత చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉంటాయని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోసం పుట్టిన పార్టీ కాదని, లక్ష్య సాధన కోసం పుట్టిన పార్టీ అని అన్నారు. తెలంగాణ అనే పదాన్ని నిషేధించిన కాలంలో తెలంగాణ వాదులు సైతం తెలంగాణ అని పలకడానికి భయపడుతున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించారని తెలిపారు. తెలంగాణ ఉద్యమ చరిత్రను సరిగా ప్రచారం చేయకపోవడం వల్ల నేటి తరానికి తెలంగాణ ఉద్యమం గురించి తెలియడం లేదని, కేసీఆర్ తెలంగాణ కోసం పోరాడిన విధానాన్ని, రాష్ట్రాన్ని సాధించిన విధానాన్ని ఈ తరం వారికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రవీంద్రకుమార్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, నల్లమోతు భాస్కర్రావు, నోముల భగత్తో పాటు పలువురు కార్పొరేషన్ మాజీ చైర్మన్స్ పాల్గొన్నారు.
అనేక ద్రోహాలకి గురై, అనేక మోసాలకు గురై అయినా తట్టుకొని నిలబడి చివరికి మళ్ళీ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత అహంకారం ఎక్కువై హైదరాబాద్ ఉద్యోగాలను కూడా కొల్లగొడతాం, మేము మొత్తం ఆంధ్రలో వచ్చి చేరుతామని చెప్పి తెచ్చిన జీవోకు వ్యతిరేకంగా ఆనాడు తెలంగాణ ఉద్యోగస్తులు, తెలంగాణ యువత బాధపడుతున్న సమయంలో ఇక ఉపేక్షిస్తే లాభం లేదు, ఇది మంచి సమయం, ఇప్పుడే కొట్టి తీరాలి శత్రువులని చెప్పి తనదైన పద్ధతిలో ఒక నిర్ణయం తీసుకొని మా అందరినీ ఒప్పించి, మనందరినీ ఒప్పించి ఇక నేను బయలుదేరుతున్నా, నా కరీంనగర్ నుంచే నేను బయలుదేరుతా, నేను పుట్టిన ఊర్లో సిద్దిపేటలోనే మళ్ళీ నిరాహార దీక్ష కూర్చుంటా, అయితేనేమో తెలంగాణ తీసుకొని వస్తా, లేకపోతే నా ప్రాణాలు తీసుకుంటా అని చెప్పి ఆ రోజు ప్రకటించి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదాన్ని తీసుకొని బయలుదేరిన రోజు కాబట్టి తప్పకుండా నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండాల్సిన రోజు. కానీ దురదృష్టవశాత్తు మనం దీన్ని ఎక్కువ చెప్పకపోవడం వల్ల, ఇప్పటి తరానికి తెలిసే అవకాశం లేదు. ఈ మధ్యన మనం చూస్తున్నాం చాలా చోట్ల కేసీఆర్ ఎవరు అని అడిగితే ఇప్పటి పిల్లలు వాళ్ళ పుస్తకాల్లో చదువుకున్న ఒకటే మాట చెప్తారు, కేసీఆర్ తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి అని. కేసీఆర్ తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి మాత్రమే కాదు, తెలంగాణను తెచ్చిన ముఖ్యమంత్రి, తెలంగాణను సృష్టించిన ముఖ్యమంత్రి కేసీఆర్ అన్న విషయాన్ని ఈ తరం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది మనం ఈ తరం పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇవాళ చాలా మందికి కరెంటు పోతుంది అంటే ఆశ్చర్యం వేస్తుంది. అరే ఎందుకు పోతుంది కరెంటు, పోకూడదు కదా, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండాల్సిందే కదా. కేసీఆర్ రాకముందు కరెంట్ అనేది ఉండనే ఉండకపోతుండే అనే విషయమే వాళ్ళకు తెలియదు. ఇట్లా మంచినీళ్ళు అలా తిరిగితే రావాలి, ఇప్పుడు రాకపోతే ఎందుకు రావట్లేదు తెలియదు వాళ్ళకి. అంతకుముందు మంచినీళ్ళు లేనే లేకుండే మీ అమ్మ నాయన మూడు గంటలు పోయి బావి కాడ కూర్చొని ఎత్తుకొచ్చుకుంటుండే, వారానికి వచ్చే ట్యాంకర్ కొరకు నల్లగొండలో రోడ్ల మీద దెబ్బలు తింటుండే అన్న విషయమే తెలియదు. ఇది వచ్చింది కేసీఆర్ వల్లనే అనే విషయం కూడా తెలియదు. ఇట్లా ఒకటి నుంచి వంద విషయాలు ఇవన్నీ కేవలం గులాబీ జెండా వల్లనే వచ్చినాయి, కేసీఆర్ వల్లనే వచ్చినాయి, టీఆర్ఎస్ వల్లనే వచ్చినాయి. తెలంగాణ తెచ్చింది గులాబీ జెండా, తెలంగాణ వచ్చింది కాబట్టే కేసీఆర్ ముఖ్యమంత్రి కాగలిగిండు, దాంతోనే ఇన్ని మనకు వచ్చినాయి అన్న విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత మనపైనే ఉంది. ప్రజలకు ఎప్పటికప్పుడు గుర్తు చేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది. తర్వాత తరాలకు కూడా చెప్పాల్సిన బాధ్యత మనపైనే ఉంది.